విలాసవంతమైన జీవితాలకు రుచిమరిగిన కొంతమంది వ్యక్తులు యువతను, అమాయక ప్రజలను వలలో వేసుకొని ఉన్న పలంగా అభివృద్ధి కావచ్చని ఆశ చూపి కాకాపట్టి లక్షలలో సంపాదించవచ్చని, టైం బాగుంటే మనకు లక్కుంటే కోట్లకు పడుగలెత్తచ్చని, తక్కువ కాల వ్యవధిలో లక్షాధికారులైపోవచ్చని ఇలా తీపి మాటలు చెప్పి ఆన్లైన్ మోసాలు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వంటి వాటిపై Palamaneru DSP Degala Prabhakar సీరియస్ అయ్యారు.
ముఖ్యంగా యూత్ ఈ మధ్యలో ఆన్లైన్ గేమింగ్కు, సైబర్ క్రైమ్స్కు ఈజీగా టార్గెట్ అవుతున్నారు. ఆన్లైన్ గేమింగ్స్ వల్ల ముఖ్యంగా వాళ్ళ టైము, మనీ, వాళ్ళ కుటుంబ పరువు, వాళ్ళకున్న ఇమేజ్ మొత్తం పోగొట్టుకుంటారు. ఆన్లైన్ దూరంగా ఉండడం వల్ల వాళ్ళకి ఎంతో టైం చిక్కుతుంది, ఎంతో మంచి పనులకు ఉపయోగించుకోవచ్చు. ఈ ఆన్లైన్ గేమింగ్స్ వల్ల మెయిన్గా ముఖ్యంగా డబ్బులు విపరీతంగా పోతున్నాయి, కుటుంబ వ్యవస్థ చితికిపోతా ఉంది. ఆ అందులో ముద్దాయి ఉన్న వాళ్ళు చాలా మంది, లేదా అందులో డబ్బులు పడుకున్న వాళ్ళు చాలా మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఈ గేమింగ్ ఆడే వాళ్ళు ఇప్పుడు మన మన పార్లమెంట్ యాక్ట్ కూడా చేసినారు, ఆన్లైన్ గేమింగ్ పూర్తిగా రద్దు చేయబడుతుంది, ఎటువంటి ఇది లేదు. దాంట్లో ఆడే ఆడే వాళ్ళ మీద కూడా కేసు పెట్టే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు ఆడే వాళ్ళు బాధ్యత ఉంటుంది, అది కాదు, వాళ్ళు కూడా అలవాటు పడిన వాళ్ళ మీద కూడా పోలీసులు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది. ఎవరైతే ఆన్లైన్ గేమింగ్ ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళపైన చాలా కఠినమైన యాక్షన్ తీసుకోబడుతుంది. ఇందులో ఆన్లైన్ గేమింగ్ లో వన్ రిపీటెడ్ ఆర్గనైజర్స్ కు యావజ్జీవ కారాగార శిక్ష పడేంత సెక్షన్స్ అన్ని ఉన్నాయి. యూత్ ముఖ్యంగా విజ్ఞప్తి చేసేమంటే ఈ Cyber Crimes లో ఇన్వాల్వ్మెంట్ కాదండి, ఆన్లైన్ గేమింగ్స్ పోద్దండి. అట్లాగే గాంజా లాంటి మత్తు మందులు లేకపోయి మీ ఉజ్వలమైన భవిష్యత్తును పాడు చేసుకోవద్దండి. ఎనీ అడిక్షన్ మీ డెవలప్మెంట్ ఆపైతే మీరు క్రమబద్ధమైన జీవన విధానాన్ని పాటిస్తూ మీ టైం సద్వినియోగం చేసుకుంటే మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలు, మీ ఆరోగ్యానికి అన్ని రకాల మంచిగా ఉంటుంది. దయచేసి ఆన్లైన్ Cyber Crimes వాటి వైపు పోవద్దండి, గాంజాకు దూరంగా ఉండండి. Thank you.
బెట్టింగ్కు, ఆన్లైన్ మోసాలకు పాల్పడితే ఎటువంటి సెక్షన్స్ నమోదు కాబడతాయని లోకల్ ఎయిటీన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గేమింగ్ మోసాలకు పాల్పడితే మీ జీవితము, కుటుంబ పరువు రోడ్ల మీదకు వస్తుందని, మీ జీవితం అభివృద్ధి పథం కనుమరుగవుతుందని, బంగారు భవిష్యత్తుకు లోటు ఏర్పడుతుందని DSP Degala Prabhakar లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ యువతకు చక్కటి సందేశం ఇచ్చారు.
సార్, ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్లో దొరికినటువంటి వాళ్ళకి ఎటువంటి సెక్షన్స్ ఉంటాయి సార్ వాళ్ళకి?
బెట్టింగ్ యాప్లో ఉన్న వాళ్లకు దాదాపు సెవెన్ ఇయర్స్ వరకు కన్విక్షన్ అయ్యే సెక్షన్స్ చాలా ఉన్నాయి. ఫోర్ ట్వంటీ, ఇంతకుముందు B N S Act four twenty, four nought six, one twenty B, three fifty three, section sixty six I T Act, ఈ సెక్షన్స్ అన్ని వేసేవాళ్ళము. అలాగే బిఎన్ఎస్ ప్రకారము three one eight clause four, three one six clause two, three fifty one clause two, three one clause two లాంటి బిఎన్ఎస్ యాక్ట్స్ కూడా ఉంటున్నాయి. ఇందులో రిపీటెడ్ ఆర్గనైజ్ క్రైమ్ కి లైఫ్ కన్విక్షన్ అయ్యే సెక్షన్స్ ఉన్నాయి. డెఫినెట్ గా ఇవి ఆల్ టెక్నికల్ గా ప్రూవ్ అయ్యేటివే. ఎవరన్నా ఒక ముద్దాయి పట్టుకుంటే ఆ యాప్స్ ను వాటిని కరెక్ట్ గా మనము రిప్రజెంట్ చేయడం వల్ల కన్విక్షన్ రేట్ కూడా ఎక్కువగా ఉంటుంది. దయచేసి ఎవరే కానీ వాటి జోలికి పోవద్దండి, దూరంగా ఉండండి.